కోపం ఎందుకు రాదు? వీళ్ళు కనుక సహనం ఉంది కాబట్టి, అమాయకులు కాబట్టి, ఈ నేపాల్లో జరిగినట్టుగా రాళ్ళు రప్పలతోటి దాడి చేసి తగలబెట్టే నేచర్ లేదు కాబట్టి వీళ్ళు ఆ విధంగా చేయటం లేదు. కానీ వీళ్ళ సహనాన్ని ఎంతకాలం ప్రశ్నిస్తారు? కాబట్టి ఏదో ఒక రోజు ఇప్పుడు ఆ దేశంలో ఒక మోడల్ వచ్చింది. దాన్ని చూసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు కూడా కడుపు రగిలిపోతుంది. ముదిరాజులు 8.5% ఉంది, ఒకే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు. గౌడులు 7.5% ఉన్నారు, ఒక ఇద్దరు ముగ్గురు. అదేవిధంగా తిప్పి తిప్పి కొడితే అందరు కలిస్తే కాంగ్రెస్ పార్టీలో ఏడుగురే గెలిచారు, మిగిలిన వాళ్ళంతా ఇతర వర్గాలకు గెలిచారు. ఇంకెంతకాలము ఓపిక పడతారు? ఇప్పుడు ఆ టైం వచ్చింది. ఇప్పుడు నేపాల్ విప్లవం వచ్చిన తర్వాత, తిరుగుబాటు వచ్చిన తర్వాత ఇక్కడి ప్రజలల్లో కూడా అగ్ని జ్వాలలు రగులుతాయి, లోపల లోపల ఉంటుంది. కనీసం ఓటు ద్వారానన్నా తరిమి కొడతారు కదా. ఇప్పుడు ఓటు ద్వారా బుద్ధి చెప్పే అవకాశం ఉంది ఇప్పుడు వచ్చే 2028 ఎన్నికలలో.